అది అది కాలువ అయితే దూకుతాను, కాలువ ఏం బాగోదు.
స్నానం చేసి రాపో దాంట్లో పోయి.
స్నానం చేసి రాపో.
సాహిత్యం నిన్ను పేరు అనకూడదు కానీ దాంట్లో నిన్ను గెంటుతాను ఫస్ట్.
ఆ పువ్వేంది తల మీద నాగపడగ ఉన్నట్టుంది. ఇదిగో ఇదిగో ఒకసారి ఇట్రా, దండం పెట్టుకుందు గంగాదేవికి.
నువ్వు మాట్లాడితే అలాగే ఎక్స్ట్రా చేయకు. అది అది ఏమి నీరు కోనేరు అంటారు దాన్ని, దండం పెట్టుకో దాన్ని.
గంగాదేవికి దండం పెట్టు. దండం పెట్టుకోవచ్చు, నీళ్లే కదా. నీళ్ళు అంటే గంగమ్మని దండం పెట్టుకో.
నువ్వు అలా ఓవర్ ఓవర్ చేసేటప్పుడు సెల్ వచ్చి కొడతాను నేను.
చేసిన పాపాలు పుణ్యాలు
నేను పాపం ఏది చేయలేదు, అందరికి దాన ధర్మం, నీకు కూడా దాన ధర్మం. రోజు టిఫిన్లు పెడుతున్నాను. ఒక వాచ్ ఇచ్చాను, ఒక కళ్ళజోడు ఇచ్చాను, ఓ షర్ట్ ఇచ్చాను.
నీకోసమే అన్నం అన్నం మోసుకొస్తున్నా నీకోసం.
నువ్వన్న మోసుకొచ్చిందంటే నేను ఇచ్చాను క్యారేజీ. అది అలా బుడబుక్కల నాటకాలు అయికు.
అయ్యో బడేలు ఏడికెళ్తున్నామ్మా బడేలు?
ఓ బడేలు అంట బడేలు.
దండం పెట్టుకోవాలంట, దండం పెట్టుకోవాలి.
ఈ గెట్ ఈ
బడే అనకయ్యా నన్ను డైరెక్టర్ పిలుస్తున్నారంటే అడుగు, సార్జిని కూడా అడుగు, నేను అబద్ధం ఆడితే.
ఏ డైరెక్టర్ పిలిచినారమ్మా నిన్నే? పిలవకపోయినా అన్ని నువ్వు అట్లా ప్రమోషన్లు చేసుకుంటావు.
నిన్ననే రాజమౌళి ఫోన్ చేసిండు.
ఎందుకు ఇట్లా ప్రమోషన్లు చేసుకుంటావు? ఎవరు పిలవకపోయినా తప్పు కదా అది.
రాజ రాజమౌళి
అబ్బకబ్బక రాజమౌళికి అసలెట్టావా నువ్వు?
నిన్న రాజమౌళి ఫోన్ చేసిండు.
అబద్ధం ఆడకు.
బాహు బాహుబలి త్రీలో రమ్యకృష్ణ క్యారెక్టరు, బాహుబలి త్రీలో రమ్యకృష్ణ క్యారెక్టర్ నీకేనంట.
నువ్వు ఫోటో పంపి నీతో కూడా మాట్లాడలేదు. నేను ఇప్పుడు ఇలా ఉరికెత్తానంటే ఇక్కడ. ఓకేలే,
బా
మీరందరూ ఏడ్చి చెప్తారు కదా అప్పుడు.
మంచి చీరలు అంట కట్టుకోవాలి, డ్రెస్సులు కట్టుకుంటే అవ్వదు.
ఓకే పంపమను, ఆవిడ పంపుతానంటే కదా పంపమను.
ఓ అమ్మ, ఓ
అయ్యయ్యయ్యయ్య అయ్యయ్యయ్య పట్టుకోండి ఒకళ్ళు మరి.
పట్టుకోవాలా?
అయ్యో బడేలు
పట్టుకోండి పాపం జారుద్ది, ముసలామైపోయింది. వయసు కుర్రోళ్ళు పట్టుకోండి అమ్మ, వయసు కుర్రోళ్ళు పట్టుకోండి,
జాగ్రత్త రమ్మ. ఈ బడేలుకి మళ్ళీ పదహారు సంవత్సరాలు అంటది, ఈ తోవ దిగలేదు.
నేనా?
వయసు కుర్రోళ్ళు పట్టుకోండి.
వయసు కుర్రోళ్ళే కావాలండి.
నువ్వు పట్టుకో, నువ్వు వయసు కదా.
ఎవరినైనా? నా చేతిలో డబ్బా ఒకటి ఉంది, నా చేతిలో ఒక ఫోన్ ఒకటి ఉంది. నేను అక్కడ పట్టుకున్నది. ఆడికి పో ఇప్పుడు,
నువ్వు అసలు మనిషికి తక్కువ నువ్వు.
ఆడికి తీసుకోపోతాను రేమని.
ఏమోనమ్మా ఎక్కడ తీసుకెళ్ళిపోతున్నారు నా ఏమేం అక్క, ఎక్కడ తీసుకెళ్ళిపోతున్నావు?
ఏం లేదు రాయే.
ఓ ఓ
పాపం ఎన్నడూ చిన్నప్పటి నుంచి పొలం పని చేయలేదు పాపం, వాళ్ళ నాన్న కూడా చేయించలేదు. కానీ ఇప్పుడు పొలం పని చేయడానికి వచ్చింది.
నువ్వు వాదారుతున్నావో, ముడ్డు గిల్లుతున్నావో, ముడ్డు వెనకాల కారం పెడుతున్నావో తెలియట్లేదు.
మీ నాన్న చిన్నప్పటి నుంచి నిన్ను పొలం పనులు చేపించలేదు, ఎంత బాగా పెంచుకుంటో నిన్ను,
మాకు పొలం పని చేసి మాకు పని లేదు. ఇప్పుడు కూడా మా తమ్ముడికి ఐదు ఎకరాలు ఉంది.
నిన్ను ఆకులో పువ్వులాగా పెంచుకుండు. కానీ ఆ పువ్వు ఏమైంది, ఎండిపోయి రాలిపోయి పొలాల్లో పడ్డది. ఇప్పుడు పొలాల్లో పడ్డది
ఎక్కడ పడ్డింది చూడు, ఇదిగో చూడు, నా పువ్వు ఎప్పుడు రాలిపోలేదు, అలా కలకలాడుతూ ఉంటుంది.
పువ్వు. నువ్వు అది కాదు, పువ్వు నువ్వు. మీ నాన్న చూసి ఎంత ఏడుస్తుండో.
చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నావు. ఏంటి నీ సెల్ల తీస్తావు, నా సెల్ల తీయవా?
ఇదో ఈ చేతిలో ఇది ఉంది, నీకే పంపిస్తాను, నువ్వే పెట్టుకుందువు.
ఇలాగే విని పట్టుకుంటు.
ఇద్దా నీకే ఇది, నాకొద్దు.
ఏందమ్మా బడేలు ఎక్కడ చూసినా గొడవ, నీది నోరా మోరా అసలు ఏంది?
వీడు వీడొకడు, వీడు పితిరి బాక్స్, అటు అటు ఉంటాడు, ఇటు ఇటు ఉంటాడు.
ఆ?
కాదు, మీ నాన్న ఎంత బాధపడతాడు.
ఏం నోరమ్మా నీ నోరు? ఛీ చి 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 చి.
పాస్కెళ్తాను,
పా ఇదో నువ్వు యాక్షన్లు చేయొద్దు, అడిగిన దానికి ఆన్సర్ చెప్పు. ఇదో ఇట్లా ఇట్లాంటి జోకులు వద్దు, ఇట్లాంటి జోకులు వద్దు, అడిగిన దానికి చెప్పు.
పాస్కెళ్తాను అన్నాను. ఇప్పుడైనా మాంతారా వీడియోలు? మానరా? నేను పాస్కెళ్తున్నాను, తర్వాత నీ ఇష్టం.
మీ నాన్న మీ నాన్న నిన్ను ఎంత బాగా పెంచుకుండు, నువ్వు చివరికి నువ్వు చివరికి పొలాల్లో పని ఎందుకు చేసుకుంటున్నావు?
పువ్వుల్లో పెట్టినట్టు పూసుకున్నాను,
పొలంలో పని చేయాల్సినంత కర్మ నీకు ఎందుకు వచ్చింది?
నాకంతా అవగొట్టుకున్నాను.
ఎందుకు అవగొట్టుకున్నావు?
ఓ డైరెక్ట్ దొబ్బేశాడు, ఒక డైరెక్ట్ దొబ్బేశాడు.
నీకంత బుద్ధి జ్ఞానం.
రాకేష్ మాస్టర్ ఐదు లక్షలు పట్టిపోయాడు.
రాకేష్ మాస్టర్ కూడా వదిలేయి.
ఏం రాకేష్ మాస్టర్ కూడా వద్దంటావేంటి?
రాకేష్ మాస్టర్ నిన్న
వాడు పట్టిపోయాడు. తప్పులు ఎవరు చేశారో వాళ్ళని అంటాను నేను.
రాకేష్ మాస్టర్ది అయిపోయింది కానీ
అయ్యయ్యయ్యయ్య పాపం పాపం అమ్మా.
పాపమా, పాపం పుణ్యం, పాపం పుణ్యం.
మరి నిన్న చూసినాడు, ఓ అక్కో ఎందుకు తీసుకెళ్తున్నావు, ఎక్కడ తీసుకెళ్తున్నావు అమ్మో.
పత్తి చేలో పెళ్లి చేయడానికి నిన్ను నిన్ను పూలు పూలు పెట్టి అలకరించి తీసుకుపోతాను నిన్ను.
నిన్న నీకా అలక అలకరించి కాదు పిచ్చోడా, అలంకరించి.
ఏదో కరించి తీసుకుపోతాను నిన్ను.
నువ్వు మాట్లాడితే మొక్కలు తొక్కుతున్నావు.
వద్దులే మొక్కలు.
మొక్కలు కదా ఒక్కటే కానీ చేనులో మొక్కలు ఎరగొడతారు మనల్ని.
ఓమా అదిగో ఆ పంచామకి కట్టుకుంటుంది.
అప్పటమ్మ పంచ.
పంచితే నేనెందుకు, నేను మగోనా? గోసెట్టుకోమంటే గోసెట్టుకుంటాను అంతే తప్ప పంచి మగోళ్ళు కట్టుకుంటారు.